హాయ్ అండి, welcome to Akshara kitchens. ఈరోజు మనం తయారు చేసిన చామదుంపల పులుసు అండి. చాలా టేస్ట్గా ఉండిద్దండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. కొంచెం వాటర్ పోసి నానబెట్టుకుందాము. చామదుంపల్ని ఇలా నీళ్ళలో వేసి 1-4 సార్లు కడగండి, ఏమైనా డస్ట్ ఉన్నా పోయిద్ది. ఇప్పుడు ఒక కళాయి తీసుకుందాము. చామదుంపల్ని వేసుకుందామండి. కొంచెం వాటర్ పోసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. ఉడకనిద్దామండి. ఉడికాయండి. చామదుంపల్ని ఇలా పైన లేయర్ అంతా తీయండి. ఉల్లిపాయలని ఈ సైజులో కట్ చేయండి. పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేయండి. చామదుంపలను కూడా ఇలా మధ్యలో కట్ చేసుకుందామండి, రెండు భాగాలుగా. ఈ సైజులో ఉండేటట్టు చూసుకోండి ఉల్లిపాయలు, చామదుంపలు. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని ఇలా మెత్తగా స్మాష్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ నూనె వేయండి. పోపు దినుసులు వేయండి. 2 ఎండుమిర్చి వేయండి. బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసుకుందాము. ఇలా కలపండి. మూత పెట్టుకుందాము. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, మాడకుండా ఉంటాయి. ఉల్లిపాయలు ఈ రంగులో వచ్చిందాక వేయించుకున్నాయి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న చామదుంపలు ఉన్నాయి కండి, వేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. కలపండి. చామదుంపల్ని ఇలా నూనెలో కొద్దిసేపు మగ్గనివ్వండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. అన్నంలోకి బాగుండిద్దండి. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. 5-10 నిమిషాలు మగ్గితే చాలండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వేయించుకున్నాం కండి. నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసుకుందాము. తగినంత ఉప్పు వేసుకోండి, తగినంత కారం.
ఇలా కలపండి. మూత పెట్టుకుందాము. 5-10 నిమిషాలు ఉడికితే చాలండి. నేను ఇక్కడ కొంచెం స్వీట్నెస్ కోసం బెల్లం తీసుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.